ఇక శేఖర్ ఇంటర్వ్యూకి వెళ్ళడానికి బస్ కోసం బస్ స్టేషన్ లో నిలబడి ఉంటాడు. అంతలో అదే రూట్ లో అవని కారులో వస్తూ శేఖర్ను చూసి కారు ఆపేసి వెంటనే దిగి వచ్చి కారెక్కమని అడుగుతూ ఉంటుంది. కానీ శేఖర్ మాత్రం నేను ఎక్కను, నేను బస్సులోనే వెళ్తాను అని చెప్తూ ఉంటాడు. అయినా కూడా అవని బ్రతిమాలుతూ ఉంటుంది. ఇక వినకపోవడంతో అంతలో ఆ రోజు అవని తాళి పట్టుకొని ఆ కాలనీలో వాళ్ళు అవమానిస్తారు కదా, వాళ్ళిద్దరు ఆడవాళ్ళు అటుగా రావటం చూసిన అవని, అటు చూడు బావా, ఆ రోజు మన కాలనీలో ఉన్న వాళ్ళు అవమానించి చండాలంగా మాట్లాడారు. ఈ రోజు వాళ్ళు ఇటే వస్తున్నారు, మన గురించి తప్పుగా మాట్లాడుకుంటారు, కారు ఎక్కు బావా అని అడుగుతూ ఉంటుంది. అయినా కూడా ఎక్కకపోవడంతో వాళ్ళిద్దరిని పిలిచి బాగున్నారా అని అడుగుతూ ఉంటుంది. బాగున్నావు అవని, ఆ రోజు నీ గురించి బ్యాడ్గా మాట్లాడినందుకు ఏమనుకోకమ్మా, క్షమించు. ఆ రోజు నుంచి మేము ఎక్కడా మీ గురించి తప్పుగా మాట్లాడట్లేదు. ఏంటి మొగుడు పిల్లలు ఎక్కడికి వెళ్తున్నట్టున్నారు, వెళ్ళండి వెళ్ళండి, మీ ఇద్దరిది చోటు చక్కనైన జంట అని పొగుడుతూ ఉంటారు. ఇక వాళ్ళ ముందు ఏమీ అనలేక శ్రీకర్ వెళ్లి కారులో కూర్చుంటాడు. ఇక అవని కూడా కారెక్కి డ్రైవ్ చేస్తూ, అప్పట్లో నువ్వు నన్ను డ్రాప్ చేసేవాడివి, ఇప్పుడు నేను నిన్ను డ్రాప్ చేస్తున్నాను, భలే థ్రిల్లింగ్ గా ఉంది కదా బావా అని అంటూ ఉంటుంది. ఇక అంతలోనే శేఖర్ తను వెళ్ళవలసిన ఆఫీస్ రావడంతో ఇక్కడే నేను ఇంటర్వ్యూకి వెళ్ళేది, కారాపు అని చెప్పడంతో వెంటనే అవని కారు ఆపేస్తుంది. నేను నాకు నేనుగా నీ కారు ఎక్కలేదు కాబట్టి నీకు thanks చెప్పాల్సిన అవసరం లేదు అని శేఖర్ అంటాడు. నేనేమీ ఎక్స్పెక్ట్ చేయట్లేదులే, ఆల్ the best బావా. ఇక శేఖర్ లోపలికి వెళ్ళగానే శేఖర్ ఫైల్ చూసి సారీ శేఖర్ అని వెంటనే రిజెక్ట్ చేస్తారు. అదేంటి సార్ మీరు నన్ను ఇంటర్వ్యూ కూడా చేయకుండా రిజెక్ట్ చేస్తున్నారు అని అడుగుతుండగా, మాది ఇప్పుడిప్పుడే ఎస్టాబ్లిష్ అవుతున్న కంపెనీ, మిమ్మల్ని తీసుకోలేం అని చెప్తూ ఉండగా, అయ్యో సారీ సార్, కానీ మా ఫ్యామిలీ చాలా స్ట్రగుల్స్ లో ఉంది, మీరు ఏ చిన్న జాబ్ ఇచ్చినా కూడా నేను తీసుకుంటాను అని శేఖర్ బ్రతిమాలుతూ ఉంటాడు. ఇక అయినా కూడా ఆఫీసర్ మిమ్మల్ని చిన్న పోస్ట్ లో తీసుకున్నామన్న గిల్టీ మాకుంటుంది, మీ ఎక్స్పీరియన్స్ కి ఇది చాలా చిన్న జాబ్ అవుతుంది, మమ్మల్ని ఏమనుకోవద్దు అని చెప్పడంతో ఇక శేఖర్ చేసేదేం లేక బాధపడుతూ బయటకు వెళ్లి అవని అక్కడే ఉండటంతో ఇంకా వెళ్ళలేదా అని అడుగుతూ ఉంటాడు. వెళ్ళాలని అనిపించలేదు, అందుకే నీకోసం ఎదురు చూస్తున్నాను, జాబ్ వచ్చిందని గుడ్ న్యూస్ చెప్తే విని బయలుదేరదామని అనుకుంటున్నాను అని అవని అంటుంది. రిజెక్ట్ చేశారు, అనుభవం ఎక్కువ కావటం కూడా పనికి ఇబ్బంది అవుతుందని అనుకోలేదు, ఆ విధంగా ఉద్యోగం నాకు రాలేదు అని శేఖర్ చెప్తూ ఉండగా, నేను పిలుస్తున్న చోటికి నువ్వు రావట్లేదు, నేను వద్దు అనుకున్న చోటికి నువ్వు వెళ్తున్నావు, నువ్వు ఎక్కడికి వెళ్ళినా ఇలాగే అంటారు, అందుకే మా ఆఫీస్ రా, నీకోసం అక్కడ ఒక ఉద్యోగం ఎదురు చూస్తుంది అని అవని బ్రతిమాలుతూ ఉంటుంది. ఇక శేఖర్ మాత్రం నాకేం అవసరం లేదు అని చెప్పేసి చాలా సీరియస్ గా వెళ్తూ ఉండగా అయినా కూడా అవని బావా బావా అని వెనకాలే వెళ్తూ ఉంటుంది. నా వెంటబడి నన్ను ఇబ్బంది పెట్టకు అని కోపంగా వెళ్తూ ఉంటాడు. అయినా కూడా అవని అది కాదు బావా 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 అని బ్రతిమాలుతూ పిలుస్తున్నా కూడా శేఖర్ మాత్రం వినకుండా చాలా కోపంగా వెళ్ళిపోతూ ఉంటాడు. దాంతో అవని చాలా బాధపడిపోతూ అక్కడే ఆగిపోతుంది. ఇక తర్వాత చీకటి పడినా కూడా శేఖర్ ఇంటికి రాకపోవడంతో అందరూ ఎదురు చూస్తూ జాబ్ కోసం వెళ్ళిన శేఖర్ ఇంకా ఇంటికి రాకపోవడం ఏంటి అని వేదవతి అంటుంది. ఇంతకాలం తెలియలేదు కానీ ఉద్యోగం బయటకు వెళ్ళి సంపాదించడం చిన్న విషయం కాదు అని ప్రసాదరావు అంటాడు. అవునత్తయ్య గారు, మేము చదివిన చదువులకి మేము పని అడగగానే కింద నుంచి పై వరకు చూస్తున్నాం, మా పరిస్థితి అలా ఉంది అని పెద్దిరాజు కూడా అంటూ ఉండగా, నాకైతే మంచి జాబు దొరికేలా ఉంటే ఇన్ని రోజులు నేను ఆగలే అని కిట్టు అంటాడు. అంతలో వసంత, అమ్మ భోజనాలు పెట్టేశాను తిందాం రండి అని పిలుస్తూ ఉండగా, శేఖర్ సార్ వచ్చేంత వరకు వెయిట్ చేద్దాం వసంత్ గారు అని అర్చన చెప్తూ ఉండగా, అమ్మో నా వల్ల కాదు, నాకు ఆకలి దంచి కొడుతుంది, మనం ముద్ద నోట్లో పెట్టుకునేసరికి బాబాయ్ వచ్చేస్తాడు, తిందాం పదండి అని సౌరి అంటుంది. అంతలో వసంత, నాన్న నువ్వు కూడా టాబ్లెట్స్ వేసుకోవాలి కదా రండి అని పిలుస్తూ ఉండగా, శేఖర్ మనతో రోజు కలిసి తింటున్నాడో ఏంటి, రండి మావయ్య వెళ్దాం అని నిహారిక కూడా పిలుస్తూ ఉంటుంది.